జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
మన దాసానంద, మీరు మాట్లాడేస్తారా? మన దాసానంద తిమ్మప్ప స్వామి వారు ఒక 2 నిమిషాలే మీకు బోధ చెప్పడానికి కాదు, ఓన్లీ కార్యక్రమం విధానం పరిచయం లేదు, పరిచయం కూడా కాదు, ఈ కార్యనిర్వహణ విధానం తెలియపరచడానికి.
సద్గురునాథ ప్రభు మహారాజ్ की జై. శ్రీధర శివరామ దీక్షితాచల BHODha అచల గురు పరంపరాచారులైనా వందనములు దేవ మీ పాదములకు పార్వతాంబ సమేత సద్గురు శేఖరాయ, పార్వతాంబ సమేత సద్గురు శేఖరాయ. జై బలో సద్గురు మహారాజ్ की జై. ఈరోజు మన సభ అధ్యక్షులు మన మోహన్ రావు స్వాముల వారి యొక్క కృషి సేవ అంటే పొగడం కాదు, చేసి చూపించాలి అన్నట్ల పెద్దల యొక్క దర్శనము, వేదిక పైన ఉన్నటువంటి గురువులందరికీ, వచ్చిన గురువులందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ, ముఖ్య విషయము ఈ BHODha మన దగ్గరనే, అంటే తెలంగాణ లాస్ట్ బార్డర్లో కర్ణాటక తెలంగాణ మధ్యలో కోనలో ఉన్నాము మేము. అయినా ఎక్కడెక్కడ మనకు దగ్గర దగ్గర ఆరాధన చేసుకునే వాళ్ళం మేము. కూడా గురువు గారి యొక్క ఆరాధనలు చాలా సాంప్రదాయంలో నేను ప్రయాణం చేసేవాడిని. అందరు కూడా నన్ను పెద్దలుగా అందరి సేవలే ఉన్నాము. అయినప్పటికీ ఎప్పుడైతే నిరుడు ఇక్కడికి వచ్చాను, సభలో రెండో సభలో వచ్చాను. మొదటి సభలో నాకు సరిగా అడ్రస్ తెలియక అయిపోయాను. రెండో సభలో వచ్చాను. ఇప్పుడు మూడో సభలో కూడా గురుమూర్తి కరుణించాడు. కానీ ఇది మూడో సభలో 2 నిమిషాలు చెప్తా, కొంచెం కుదర ఉంది. మూడో సభ త్రిగుణములు, రెండో సభ ఇప్పుడు మూడో సభ కదా, కాదు రెండో సభనే, మూడో సంవత్సరం ఇది, మూడో సంవత్సరం. చాలా సంతోషం. అయినా కూడా నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడము, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క ప్రచార కమిటీలో చేరడము, శ్రీధర శివరామ చేసిన సిద్ధాంతాన్ని శ్రీధర నిర్మించిన BHODHA శివరామ దీక్ష ఎదగలిగినట్లు ఈ ప్రచార కమిటీ తరపు నుంచి కూడా నేను మీ అందరి ఆశీర్వాదములతో నేను నేడే ఆషాఢ మాసంలో PARIPURNA జెండా యాత్రని నిర్వహించాము. నలుదిశల మా తెలంగాణ రాష్ట్రంలో రాకుండా మళ్ళా తర్వాత మహారాష్ట్ర ఎందుకు ఇంకా జెండాలు అచల PARIPURNA పరభాన్ని ప్రచార కమిటీగా మహారాష్ట్ర నుంచి ఇక్కడి నుంచి వచ్చేసింది. కాబట్టి మహారాష్ట్రలో కూడా మొన్ననే రమణ ఆధ్వర్యంలో ఈ యొక్క అచల PARIPURNA BHODHA జెండాను కూడా మనం అక్కడ ఎగరవేసి ఈ BHODHA నలు దిశలేదు ప్రతి ఊర్లో కాదు, ప్రతి గ్రామం పట్టణంలో కాదు, ప్రతి పల్లెలో ప్రతి ఇంటిలో కూడా ఈ BHODHA ప్రతి ఒక్కరికి భార్యకు పిల్లలకు కూడా చెప్పాలనే కుదర నాకు ఉంది. పెద్దలకు ఆశీర్వదించాలి. మన పిల్లలు కానీ మన ఇంటి కుటుంబాలు కానీ వారి యొక్క ఆశీర్వాదం ఉంటే కూడా మేము ఆ బోధన కూడా ప్రచారం చేయడానికి సంసిద్ధంగా ఉంటాము. ఈ యొక్క పెద్దల యొక్క కృప వలన రమణానంద ఆశీర్వాదము మరియు అభయానంద ఆశీర్వాదము, పెద్దలు శివరామకృష్ణ ఆశీర్వాదం వల్లనే మనం ఇందాక ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నామంటే మనదేం కాదు. కాబట్టి వారి యొక్క కృపా కటాక్షం అందరి పైన ఉండాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళ అందరి పైన మన పైన ఉండి ఈ శివరామ దీక్షిత బోధ ప్రతి హృదయంలో, ప్రతి ఇంటిలో, ప్రతి కళలో వర్తింపబడేటువంటి ప్రచారటువంటి సత్తా సామర్థ్యంగా అచల ప్రబోధ ప్రచార కమిటీ అంటే ఉందని సగటుగా నేను మనం చేస్తాను. జై భగవత్ సద్గురు మహారాజ్ జై.
ఇప్పుడు మనకి మొట్టమొదట సభ 2 గంటలకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ 2 గంటల సమయానికి ముందే ఈ రెండో సభలో మాట్లాడవలసినటువంటి వారు అందరూ కూడా భోంచేసి మీరు ఈ సభ వేదిక మీదకి ఆహ్వానం పలుకుతారు కాబట్టి సిద్ధంగా ఉండాలి.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.